Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును గాక. గత వాక్య భాగంలో మనం చదువుకున్నాం కదా, గిద్యోను గారు ఒక మూడు వందల మనుషులు మాత్రమే తన దగ్గర దేవుడు సెలవిచ్చిన ప్రకారంగా ఉంచుకుంటాడు. తర్వాత ఏమవుతుందంటే మిద్యానీయుల దండు లోయలో అతనికి దిగువగా ఉండెను. ఈ మిద్యానీయులందరూ వీళ్ళు గిద్యోను గారితో యుద్ధం చేయడానికి వాళ్ళందరూ ఇంకా అమాలేకీయులు వీళ్ళందరూ వచ్చి ఉన్నారంట. ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లను, నీవు లేచి దండు మీదకి పొమ్ము, నీ చేతికి దాన్ని అప్పగించెదను. పోవుటకు నీకు భయమైన ఎడ్ల నీ పనివాడైన పూరాతో కూడా దండుకు దిగిపోమ్ము. వారు చెప్పుకొంచున్న దానిని వినిన తరువాత నీవు ఆ దండులోనికి దిగిపోవుటకు నీ చేతులు బలపరచబడునని చెప్పగా అతడును అతని పనివాడైన పూరాను ఆ దండులో ఉన్న సన్నద్ధులు ఎద్దుకు పోయిరు. దేవుడు ఏం చెప్పాడంటే, ఆ నైట్ నువ్వు నీ పనివాడైన పూరాన్ని తీసుకొని ఆ మిద్యానీయుల దగ్గరికి వెళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అవి వినిన తర్వాత నీకు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది, నీకు బలం పెరుగుతుంది, నీ చేతులు బలపడతాయి, అప్పుడు నువ్వు ఈజీగా వాళ్ళందరినీ ఓడిస్తావని చెప్పినప్పుడు యెహోవా తండ్రి మాట ప్రకారము తను తన పనివాడైన పూరాన్ని తీసుకుని అక్కడికి వెళ్ళాడంట. మిద్యానీయులను అమాలేకీయులను తూర్పు వారును లెక్కకు మిడత వలె ఆ మైదానంలో పరుండి ఉండ్రి. వీళ్ళు నైట్ వెళ్ళారు కదా, వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ నిద్రపోతున్నారంట. ఎవరు? మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పు వారు ఎంత ఉన్నారంటే లెక్కకు మిడతలు మిడతలు గుంపు ఎలా ఉంటుందో అంతమంది వాళ్ళు పడుకో నిద్రపోతున్నారంట. వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. వాళ్ళందరూ వచ్చిన ఒంటెలు మొత్తము ఆ సముద్రం చాలా ఉండిపోయినాయి అంట. గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కలను తన చెలికానికి వివరించుచుండు. వాళ్ళందరూ పడుకున్నారు కదా, వీళ్ళు చిన్నగా అటువైపు వచ్చినప్పుడు ఒకతను, అంటే ఈ మిద్యానీలో మనిషి ఒకతను, నేను నాకు ఒక కల వచ్చింది అని తన పక్కనున్న అతనికి చెప్తున్నాడంట. ఏం చెప్తున్నా అంటే, నేను ఒక కలగంటిని, అదేవనగా యవల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పగలు పడగొట్టి తలక్రిందు చేసినప్పుడు ఆ గుడారం పడిపోయినని చెప్పును. ఈ మిద్యానీయుడు ఏం చెప్తున్నాడంటే, నేను ఒక కల కన్నాను, ఆ కలలో యవలతో చేసిన ఒక రొట్టె దొర్లుకుంటూ వచ్చింది, గుడారం దగ్గరికి వచ్చి ఆ రొట్టె గుడారాన్ని పడగొట్టి తలకిందులు చేసింది అని చెప్పాడంట. అందుకు వాని చిలికాడు, ఇది ఇజ్రాయేలుడైన యోవాషు కుమారుడగు గిద్యోను ఖడ్గమే ఖడ్గమే కాని మరేమీ కాదు. దేవుడు మిద్యానీయులను ఈ దండంతటిను అతని చేతికి అప్పగింపబోచునని ఉత్తరమిచ్చెను. ఆయన ఏం చేశాడంటే, వాళ్ళ ఫ్రెండ్ కల వినిన తర్వాత ఆ కల యొక్క భావం చెప్తున్నాడంట. ఏమని చెప్తున్నాడంటే, నువ్వు చూసిన ఆ యవల రొట్టె అది గిద్యోను ఖడ్గము, అది వచ్చి ఇక్కడ అందరినీ తలకిందులు చేస్తుంది, చంపేస్తుంది. దేవుడు మిద్యానీయులను వాళ్ళకి అప్పగిస్తున్నాడు, అది నువ్వు కలగా కన్నావని చెప్పాడంట.
గిద్యోను ఆ కల వివరణము దాని తాత్పర్యం విన్నప్పుడు అతడు యెహోవాకు నమస్కారం చేసి ఇజ్రాయేల్ దండులోనికి తిరిగి వెళ్ళి, రండి లెండి, యెహోవా మిద్యానీయుల దండును మీ చేతికి అప్పగింపబోచున్నాడని చెప్పి ఆ మూడు వందల మందిని మూడు గుంపులుగా చేసి బూరను, వట్టి కుండను, ఆ కుండల్లో దివిటీలను ప్రతి వాని చేతికిచ్చి వారితో ఇట్లను. ఇంకా చాలా హ్యాపీగా దేవుడా నీకు స్తోత్రం నాయనా, మరి మీరు ఇచ్చిన కలను బట్టి నేను బలపరచబడ్డాను అని చెప్పేసి గబగబా వాళ్ళందరి దగ్గరికి, మూడు వందల దగ్గర ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి తన ఇజ్రాయెల్ జనాంగం దగ్గరికి వెళ్ళేసి వాళ్ళందరినీ మూడు వందల్ని మూడు గుంపులుగా హండ్రెడ్ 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 లెక్కన మూడు గుంపులుగా చేశాడంట. చేసి వాళ్ళందరికీ బూర ఊదడానికి ఒక బూర, ఒట్టి కుండ, ఖాళీ కుండనిచ్చాడంట. ఆ కుండలలో దివిటీలు ఇచ్చాడంట వాళ్ళకి. ఇచ్చిన తర్వాత దివిటీలు అంటే కాగడాలు ఇచ్చాడంట. ఇచ్చిన తర్వాత వాళ్ళతో ఇట్లన్నంట, నన్ను చూసి నేను చేయనట్లు చేయండి, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎలా చేస్తానో సేమ్ నేను చేసినట్లు మీరు చేయండి అన్నంట. నేనును నాతో ఉన్న వారందరిని బోర్లను ఊదినప్పుడు మీరును దండుపాళెమంతటిని చుట్టి బోర్లు ఊదుచు యెహోవాకును గిద్యోనుకును విజయం అని కేకలు వేయాలని చెప్పాడంట. మేమందరం కాసి ఫస్ట్ మేము వెళ్తాం కదా, మా వెనుక మీరందరూ రండి, మేము ముందు బూర ఊదినప్పుడు మీరు కూడా వెంటనే బూర ఊదుతూ యెహోవాకు గిద్యోనికి విజయం అని పెద్ద పెద్దగా మీరు అరవండి అని చెప్పాడంట. అట్లు నడిజాము మొదటి కావలి వారు ఉంచబడగానే గిద్యోను అతనితో ఉన్న నూరు మందియు దండుపాళెం కొట్ట కొనకు పోయి బూరలను ఊది తమ చేతుల్లో ఉన్న కుండలను పగలగొట్టిరి. First hundred hundred three groups చేశారు కదా, మొదటి హండ్రెడ్ మెంబర్స్ని తీసుకొని గిద్యోన్ గారు వెళ్ళి వాళ్ళంతా ఫస్ట్ బూరలు ఊది వాళ్ళ చేతుల్లో ఉన్న వాళ్ళ కుండలు తీసుకెళ్లారు కదా, ఆ కుండల్ని పగలగొట్టారంట. అట్లు ఆ మూడు గుంపుల వారు బూరలు ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతులతో దివిటీలను కుడి చేతుల్లో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి. వాళ్ళు ఏం చేశారంటే ఆ ఒక చేత్తో, ఎడమ చేత్తో వాళ్ళు ఆ దివిటీని, కాగడాలు అంటే ఒక కర్ర ఉంటుంది, ఆ చివర వాళ్ళు మంట పెడతారు, దాన్ని దివిటి అంటారు లేదా కాగడానికి కూడా అంటారు. దాన్ని పట్టుకొని కుడి చేత్తో ఆ బూర కూడా తీసుకెళ్లారు కదా, ఈ కుండలు పగలగొట్టిన తర్వాత ఆ బూర ఊదుతూ ఏమంటున్నారంటే యెహోవా ఖడ్గము గిద్యోన్ ఖడ్గము అని కేకలు వేశారంట. వాళ్ళు ప్రతి వాడును తన చోటున దండు చుట్టూ నిలిచిండగా ఆ దండు వారందరిని పరిగెత్తుచు కేకలు వేయచ్చు పారిపోయి. వీళ్ళంతా వెళ్ళి వాళ్ళని రౌండప్ చేసినప్పుడు వాళ్ళు భయపడిపోయి వాళ్ళు అక్కడి నుంచి పారిపోవటం మొదలుపెట్టారంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.